హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి బనానా లీఫ్లో బ్రింజాల్ ఫ్రై అండి. అంటే అరిటాకులో వంకాయ వేపుడు. ఈ అరిటాకులో వంకాయ వేపుడు అయితే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ముక్క అయితే మనకు రైస్లో కలుపుకోగానే మెత్తగా అసలు మెల్ట్ అయిపోద్దండి. నోట్లో వేసుకుంటే అంత టేస్టీగా అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. చెప్పాలంటే వంకాయ లవర్స్ ఉంటారు చూసారా, వాళ్ళకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అరిటాకులో మనం భోజనం ఎంత ఇష్టపడతామో అలా అరిటాకులో భోజనం చేస్తే ఎంత హాయిగా ఉంటుందండి, మనసుకి ఎంత ప్రశాంతంగా, అంటే ఎంత హాయిగా ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుంది కదా అరిటాకు భోజనం చేస్తే. సో అలాగే భోజనం ఏంటండి, అరిటాకులో వంకాయ ఫ్రై చేస్తే ఇంకెంత బాగుంటుందో ఆలోచించండి. రుచి అయితే అల్టిమేట్ అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంకా వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా బాగా పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. సో మరెందుకంటే ఆలస్యం, ఇంత టేస్టీ అయిన ఈ అరిటాకులో వంకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. సో ముందుగా ఇలా వంకాయల్ని కడిగి తీసుకోవాలండి. సో ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకొని వీటిని అయితే మ్యారినేట్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రై, ఒక్కసారి ట్రై చేయండి. వంకాయతో ఎన్ని రకాల రెసిపీస్ చేసినా ఎంత చేసినా సరిపోదండి, కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది. సో ఎనీవే ఇప్పుడు వీటికి వంకాయల్ని మ్యారినేట్ చేసుకోవడానికి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇప్పుడు ఈ వంకాయల్ని మనం కట్ చేసుకుందామండి. ఇలా ఒక చాపింగ్ బోర్డ్ తీసుకొని కట్ చేసుకుందామండి. ఇప్పుడు వీటిని స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. కాస్త అన్నం ఎక్కువగా తినాలని లాగించేస్తాం, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ వంకాయ కూడా కట్ చేసుకుందామండి. సో ఈ వంకాయలు కట్ చేసుకున్నాం కదండి, వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకుందామండి. దానికోసం ఒక ప్లేట్ తీసుకుందాం. ధనియాల పొడి, దానికోసం నెక్స్ట్ కొంచెం పసుపు, సో నెక్స్ట్ ఒక 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే ఉప్పు, ఒక 2 స్పూన్స్ పెరుగు, నెక్స్ట్ కొంచెం ఆయిల్ అండి. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. సో మరి కాస్త కారం వేసుకుందామండి కొంచెం. సో 1 స్పూన్ వేసుకున్నాం కదా, కొంచెం ఒక చిన్న పావు స్పూన్ అంతా. సో ఇదంతా కూడా కలుపుకుందామండి. సో ఇదంతా కూడా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకొని వంకాయ ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. వంకాయ ముక్కలు ముందే వెంటనే కట్ చేసుకున్న వెంటనే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలంటే, లేదంటే నల్లగా అయిపోతాయి కదా. సో ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టించుకోవాలండి. సో వంకాయ ముక్కలన్నిటికీ కూడా ఇలాగ మసాలా పట్టించుకోవాలండి. సో పట్టించేసుకున్నాం కదండి. రెండు వైపులా బాగా పట్టించాలండి పేస్ట్ మొత్తం. సో ఇలా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని అరిటాకు తీసుకుందామండి. సో ఇప్పుడు ఈ అరిటాకులో మనం వేసి పొట్లాల్లా కట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా అరిటాకులో కొంచెం ఆయిల్ అప్లై చేద్దామండి. ఈ అరిటాకులో ఆయిల్ అప్లై చేయాలండి. ఈ అరిటాకులో బాగా కుక్ అయిన తర్వాత ఉంటుందండి టేస్ట్, అదిరిపోద్ది అసలు, మామూలుగా ఉండదు. సో అరిటాకుకి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని వంకాయలన్నీ కూడా, వంకాయ పీసెస్ అన్నీ కూడా ఇలా లైన్గా, సో ఇలా లైన్గా అమర్చుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం ఇలా ఈ ఆకు మీద పెట్టుకోవాలండి. సో ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకుందాం. సో చిన్నవి కదండి, మా ఇంట్లో చెట్టుకి అంటే మా ఇంట్లో చిన్న మొక్క వేసుకున్నానండి నేను. సో మా ఇంట్లో ఇలా వచ్చాయన్నమాట. ఇలా పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు దీన్ని పొట్లంలా కట్టుకోవాలండి. బయటికి మసాలా అనేది బయటకు వచ్చేయకుండా ఇంకొంచెం ఆకునైతే పెట్టుకుందామండి. ఫస్ట్ ముందుగా దీన్ని పొట్లం కట్టేసుకుందామండి. వంకాయ మిశ్రమం అనేది బయటికి రాకుండా బాగా కవర్ చేసి పొట్లం కట్టేసుకోవాలండి. అసలు చాలా బాగుంటుందండి. ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. అంతేనండి.
సో ఇలాగే రెండో పొట్లం కూడా చుట్టేసుకోవాలండి. ఈ అరిటాకు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చిన్న మొక్క వేసుకున్నామండి. చిన్న పిలక పాతేసరికి చిన్న మొక్క వచ్చి చిట్టి చిట్టి ఆకులు అయితే వస్తున్నాయండి చాలా బాగా. నాకు ఏవైనా పూజలు అవి ఉన్నప్పుడు చక్కగా చాలా బాగా వస్తున్నాయండి చిన్న చిన్న ఆకులు ప్రసాదం పెట్టుకోవడానికి. ఇప్పుడు మిగతా ఈ వంకాయలు కూడా పెట్టుకుందామండి. మిగతా ఇంకా 2 పీసెస్ని తర్వాత వేరే దాంట్లో పెట్టుకుందామండి. సో ఇది కూడా ఇలాగే చుట్టేసుకుందామండి. సేమ్ ఇది కూడా ఇలాగే పొట్లం కట్టేసుకుందామండి. ఆకులు చిన్నగా ఉన్నాయి కదండి, సో చిన్నగా ఉండటం వల్ల మనకి మ్యారినేట్ చేసుకున్నది కాస్త బయటికి వచ్చేయడానికి ప్రయత్నించేస్తుంది. సో ఆకులు కొంచెం పెద్దగా ఉన్నాయనుకోండి మనకి బయటికి రాకుండా చాలా బాగా. ఓకేనండి, పొట్లాలు చుట్టేసుకున్నాం కదా. సో రెండు పొట్లాలు చుట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని స్టవ్ వెలిగించి పెట్టుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. సో ఇలా కడాయి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. మనం ముందుగా వంకాయల్ని అరిటాకులో చుట్టు పెట్టుకున్న పొట్లాలు పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఈ ఆయిల్లో మగ్గితే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. సో మంటను తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు ఇలా ఫ్రై అవనివ్వాలండి. సో ఆ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం రెండో వైపు తిప్పుకుందామండి. సో 10 నిమిషాలు అయిందండి, తీసి చూద్దామండి. రెండో వైపు తిప్పుకుందాం. రెండో వైపు టర్న్ చేసుకుందామండి. సో ఈ వైపు కూడా ఒక్క 10 నిమిషాలు ఉంచుకుంటే మనకి బాగా ఫ్రై అయిపోతాయండి. సో మరొక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో 5 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి.
సో మన అరిటాకు వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. వంకాయ వేపుడు పొట్లాలు అయితే, అరిటాకు పొట్లాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. సో ఇప్పుడు ఈ పొట్లాలు తీసుకుందామండి. కాస్త వేడిగా ఉన్నాయండి ఇంకా. ఇలా తీసుకొని మనం చక్కగా దారం అంతా కూడా తీసేసుకొని, సో ఈ దారం అంతా సింపుల్గా తీసేసుకోవాలంటే చక్కగా మనం కట్ చేసుకోవచ్చండి. వంకాయ అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. స్మూత్గా లోపల వరకు కూడా భలే కుక్ అయిపోయిందండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం స్లోగా కుక్ చేసుకుంటే లోపల వరకు కుక్ అయిపోయిందండి. ఇది మనం వేడివేడిగా రైస్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కదా. సో ఇలా కాస్త రైస్ పెట్టుకొని సో ఇలా వేసుకుందామండి, పెట్టుకుందాం. చాలా అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇప్పుడే తినేయాలన్నంత ఆసక్తిగా ఉంది. ఈ రైస్లోకి ఇంకా కలుపుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి థింక్ చేయండి.
ఓకేనండి, ఎంతో టేస్టీ అయినా మన అరిటాకు వంకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇలా కనుక ట్రై చేశారనుకోండి టేస్ట్ అయితే అదిరిపోద్దండి. అసలు వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మరి అసలు ముక్క వంకాయ చూస్తుంటేనే టెంప్టింగ్గా అసలు ఇప్పుడే తినేయాలన్నంత ఆసక్తిగా ఉందండి. ముక్క చూస్తే చాలా స్మూత్గా పీస్ అయితే చాలా బాగా కుక్ అయిపోయాయండి. సో రైస్లో కలుపుకొని ఒక్క ముద్ద నోట్లో వేసుకున్నాం అనుకోండి, అసలు స్మూత్గా వెన్నలా జారిపోద్దండి. అంత బాగా కుక్ అయిపోయిందండి. సో అంత బాగా మెల్ట్ అయిపోద్ది. సో మరెందుకంటే ఆలస్యం, మరి ఈ అరిటాకు వంకాయ వేపుడు మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో కలుద్దాం.